ఓకేనా? దాంట్లో పైనుండే ఎనామిల్ అనేది పన్నుని కాపాడుతుంది. మనకు రుచిని కలిగించినా ఏం చేయాలి అన్నా డెంటిన్ అనే పొర, పసుపు పొర పనిచేస్తుంది. ఈ పన్ను మనకెలా ప్రాణం ఉందో ఈ పన్నుకు కూడా ఇది ప్రాణం. ఇక్కడ నర్వ్స్, ఇక్కడ రక్త ప్రసరణకి నరాలు అన్నీ లోపల ఉంటాయి ఈ పన్ను పనిచేయడానికి. ఈ పన్నుని గట్టిగా పట్టి ఉంచడానికి కింద భాగంలో సిమెంటము, ఆ తర్వాత ఇంకా దానికి సంబంధించిన ఫైబర్స్ టిష్యూ, పెరిడాంటల్ లిగమెంట్ అంటారు అనమాట. ఓకేనా? సైన్స్ భాష. అది పన్నుని కాపాడుతూ ఉంటుంది. బ్రష్ సరిగా చేయకపోయినా, ఓకేనా, పళ్ళు పుచ్చిపోయినా, స్వీట్స్ ఎక్కువ తిని బ్రష్ సరిగా చేయకపోయినా, నోట్లో అట్లాగే ఉంచుకున్నాం, పళ్ళు పుచ్చిపోతాయి. పుచ్చిపోవడంలో చాలా స్టేజ్లు ఉన్నాయి. ప్రతి పుచ్చుని మనము పన్ను పెరగాల్సిన అవసరం లేదు. చాలామందికి పాల పళ్ళు ఉంటాయి, పర్మనెంట్ టీత్ ఉంటాయి. ఓకేనా? మీ వయసుని బట్టి ఆ పళ్ళు ఒక్కొక్క వయసులో ఒక్కొక్క పన్ను వస్తుంది. పుచ్చులో చాలా రకాలు, మొదటి స్టేజ్లో, రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్, ఐదో స్టేజ్. ఓకేనా? ఈ 5 స్టేజ్ల్లో ఫస్ట్ 2 స్టేజ్లు మాత్రమే మనం సిమెంట్ పెట్టాలి, ఆ పుచ్చు వరకు తీసేసి. సో పన్నుని కాపాడగలుగుతాం. ఈ 3, 4 స్టేజ్ల్లో ఈ లోపల నరం ఏదైతే ఉంటుందో అది మొత్తం చెడిపోతుంది. సో మన పన్ను లోపల ఉండే ఇది తీసేసి ఆ పన్ను నవలడానికి పనికొచ్చేటట్టు కాపాడుకోవచ్చు. ఇంకా వదిలేశారు, పూర్తిగా చెడిపోయింది, ఏం పనికిరాదు అనుకుంటే లోపల చీము చేరిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి అసలు పన్ను ట్రీట్మెంట్ కూడా పనికి రాకుండా తీసేయడానికి పనికొస్తుంది. అప్పుడు పెరిగేయాల్సి వస్తుంది. ఇంత దూరం తెచ్చుకోకూడదు. పుచ్చడకుండా మొదలు పెట్టుకోవాలంటే ముందు జాగ్రత్త పడాలి. లేదు అనుకుంటే సిమెంట్ పెట్టుకొని కాపాడుకుంటూ రావాలి జీవితం. దీని ట్రీట్మెంట్ల దాకా పోనీ. ఓకేనా? నెక్స్ట్ బ్రష్ ఎలా చేయాలి అనేది లాస్ట్లో చెప్తాను. దీంట్లో ఈ పన్ను పుచ్చు వల్ల ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి? బ్రష్ సరిగా చేయకపోవడం వల్ల, పళ్ళు పుచ్చడం వల్ల పంటికి సంబంధించి క్యాన్సర్ వస్తుంది, చిగుళ్ళ ఇన్ఫెక్షన్ వస్తున్నాయి, పన్ను ఊడిపోతున్నాయి, నోరు స్మెల్ వస్తుంది. ఓకేనా? ఇది ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బ్రెయిన్ సంబంధించిన రీజన్స్ ఉంది, హార్ట్కి సంబంధించి షుగరు, ఇట్లా ప్రతి జబ్బుకి రిలేటెడ్ పళ్ళు శుభ్రం చేసుకోకపోవడం, పళ్ళు సరిగా ఉంచుకోకపోవడం. అర్థమైందా? అంటే బ్రషింగ్ ఎంత ఇంపార్టెంట్, మనకు పళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉండాలి అనేది ఒక సామెత ఉంది. నోరు బాగుంటే శరీరం మొత్తం బాగుంటుంది.
ఓకేనా? పళ్ళు శుభ్రంగా ఉంటే ఆరోగ్యం కూడా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం తినే ఆహారం కూడా నీట్గా వెళ్తుంది. నోట్లో పుచ్చుందనుకో, పుచ్చిపోయి పుచ్చిపోయి అది అన్నంతో పాటు మింగేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? ఆ ఇన్ఫెక్షన్ అంతా లోపల కడుపులోకి వెళ్ళి, అక్కడి నుంచి బ్లడ్లోకి వెళ్ళి, శరీరంలో ఉండే ఆరోగ్యం అంతా మొత్తం శరీర అవయవాలను దెబ్బతింటుంది. మనం చాలా పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, గుండెకి సంబంధించిన సమస్యలు వస్తాయి. ముందు ఏం చేస్తారంటే, ముందు డెంటల్ డాక్టర్కి వెళ్ళి పళ్ళు శుభ్రం చేయించుకోవాలి. ఏ ట్రీట్మెంట్ చేయాలన్నా పళ్ళు శుభ్రం చేస్తేనే ఇన్ఫెక్షన్ నోటి ద్వారానే వెళ్తుంది మెయిన్. మిగతావన్నీ తర్వాత. ఓకేనా? నెక్స్ట్ జంక్ ఫుడ్స్ అంటారు, ఫుడ్ హ్యాబిట్స్. మనం తీసుకునే ఫుడ్ ఎలా ఉండాలి, దాని ప్రకారం కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇవి మంచి బలవర్ధకమైన ఆహార పదార్థాలు. ఈ చాక్లెట్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ఇంకా ఉన్నాయి నూడిల్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే చెడుకు సంబంధించిన పదార్థాలు. చాక్లెట్లు తినకూడదని చెప్పడం లేదు. చాక్లెట్లు తిన్నాక పళ్ళు తోముకోవాలి, పుక్కిలించుకోవాలి అని చెప్పారు. ఆహారం తిన్న తర్వాత నోట్లో ఏమీ లేకుండా పుక్కిలించుకొని నీట్గా పెట్టుకోవాలి. ఎంత ఆహారం ముక్క నోట్లో ఎక్కడన్నా పళ్ళు పుచ్చిపోయి ఇన్ఫెక్షన్ అవుతుంది. మీకు మరీ ముఖ్యంగా. ఓకేనా? నెక్స్ట్ ఈ బ్రష్ అనేది నేను తర్వాత చూసి చెప్తాను మీకు లాస్ట్. పక్కన.